ఏపీలో కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి కావస్తోంది. గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఏకపక్షాన్ని విజయాన్ని సొంతం చేసుకున్న కూటమి పార్టీలు రాష్ట్రంలో అదే ఊపు కొనసాగించేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. అయితే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల పనితీరు, ఇతరత్రా కారణాల వల్ల అది పూర్తి స్థాయిలో ఫలద్రవం కావడం లేదు. ఈ నేపథ్యంలో గత ఎన్నికల్లో కూటమి గెలుస్తుందని ముందే ఖచ్చితంగా చెప్పిన వారిలో ఒకరైన ప్రవీణ్ పుల్లట రెండు జిల్లాల్లో ఎన్డీఏ తాజా పరిస్థితిపై తన రైస్ సంస్థ సర్వే అంచనాలు ఎక్స్లో షేర్ చేశారు. ఇందులో ఈ మధ్య విడుదల చేసిన విజయనగరం జిల్లా రైస్ సర్వేలో విజయనగరం ఎంపీ సెగ్మెంట్లో బొబ్బిలి, రాజాం అసెంబ్లీ స్థానాలు తప్పితే మిగిలిన 5 అసెంబ్లీ స్థానాల్లో అసంతృప్తి స్థాయి అధికంగా ఉందని ప్రవీణ్ తెలిపారు. అలాగే విజయనగరం, గజపతి నగరం అసెంబ్లీ స్థానాలు యావరేజ్ జాబితాలో ఉన్నాయని ఆయన వెల్లడించారు. దీనిపై పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తానని ప్రకటించారు. అలాగే తాజాగా విడుదల చేసిన కాకినాడ ఎంపీ సెగ్మెంట్లో తుని, ప్రత్తిపాడు, కాకినాడ సిటీ రూరల్లో ఎమ్మెల్యేలు ప్రభుత్వంపై అసంతృప్తి అధికంగా ఉందని ప్రవీణ్ తన విశ్లేషణలో తెలిపారు. అలాగే పిఠాపురంలో ఎక్కువ ఆశలు పెట్టుకునే పరిస్థితి లేదని దాదాపుగా చెప్పేశారు. పెద్దాపురంలో మాత్రం కూటమిపై మిశ్రమ స్పందన కనిపిస్తోందన్నారు. తన రైస్ సర్వే పూర్తి గణాంకాలు, ఐవీఆర్ఎస్ ఆడియో రికార్డులు కూడా మీకోసం అందిస్తామని ఎక్స్లో ప్రవీణ్ ప్రకటించారు. అయితే ప్రవీణ్ సర్వే విశ్లేషణపై టీడీపీ, జనసేన కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ట్వీట్లు పెడుతున్నారు. ఆయన సర్వే విశ్లేషణపై కౌంటర్లు వేస్తున్నారు. గతంలో ఇదే ప్రవీణ్ పుల్లట ఎన్నికల్లో కూటమి ఖచ్చితంగా గెలుస్తుందని పదుల సంఖ్యలో సర్వే విశ్లేషణలు విడుదల చేశారు. వీడియోలు కూడా చేశారు. అవన్నీ దాదాపుగా నిజమయ్యాయి కూడా. దీంతో కూటమి పార్టీలు పైకి గంభీరంగా కనిపిస్తున్న లోలోపల ఆందోళన వ్యక్తమవుతుంది. మరోవైపు టీటీడీలో కీలక నియామకాలు జరిగాయి. తాజాగా జరిగిన టీటీడీ పాలక మండలి సమావేశంలో పలు నిర్ణయాలకు ఆమోదముద్ర వేశారు. తిరుమలలో భక్తుల రద్దీకి అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. భక్తుల రద్దీ సాధారణంగా ఉండటంతో సిఫారసు లేఖలను తిరిగి స్వీకరిస్తున్నారు. తిరుమల ఆలయ భద్రతను దృష్టిలో పెట్టుకుని యాంటీ డ్రోన్ టెక్నాలజీ వాడాలని నిర్ణయం. దీనిపై తదుపరి చర్యలు తీసుకోవాలని అధికారులను పాలక మండలి తాజాగా ఆదేశించింది. టీటీడీ గత మార్చి నెలలో జరిగిన ధర్మకర్తల మండలి సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు టీటీడీ ప్రస్తుత వైఖానస ఆగమ సలహా కమిటీని రద్దు చేసి కొత్త కమిటీని నియమించింది. 5 సభ్యులతో కూడిన కొత్త వైఖానస ఆగమ సలహా కమిటీని ఏర్పాటు చేశారు. శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు ఏఎస్ శ్రీకృష్ణ శేషాచలం దీక్షితులు ఎస్వి వేద విశ్వవిద్యాలయంలోనూ వైఖానస ఆగమ విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ పరాశరం భవనారాయణాచార్యులు, చెన్నైకు చెందిన పీకే వరదన్ భట్టాచార్య, శ్రీ గోవిందరాజస్వామి దేవాలయంలోని సంభావన అర్చకులు ఏ అనంతశయన దీక్షితులు, మాజీ అర్చకులు ఏ ఖద్రి నరసింహాచార్యులను నూతన ఆగమ సలహా కమిటీలో సభ్యులుగా నియమిస్తూ నిర్ణయం తీసుకున్నారు. వీరి పదవీ కాలం 2 ఏళ్ల పాటు కొనసాగనుంది.
టీటీడీ ముఖ్య నిఘా భద్రతాధికారిగా కేవీ మురళీకృష్ణను ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు సిఎస్ విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. విశాఖపట్నంలోని 16వ బెటాలియన్ కమాండెంట్గా పనిచేస్తున్న మురళీకృష్ణ ఇకపై టీటీడీ సివిఎస్ఓగా బాధ్యతలు నిర్వర్తిస్తారు. గతంలో తిరుపతి, తిరుమలలో పనిచేసిన అనుభవం ఆయనకు ఉంది. తిరుమల శ్రీవారి సేవకు అవకాశం రావడం సంతోషంగా ఉందని, భక్తుల టీటీడీ భద్రతకు చర్యలు తీసుకుంటానని మురళీకృష్ణ చెప్పుకొచ్చారు. ఇక తాజాగా జరిగిన టీటీడీ బోర్డు సమావేశంలోనూ పలు కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర వేశారు. తిరుమలలోని విశ్రాంత భవనాల పేర్లు మార్పులు మిగిలిన ఇద్దరు దాతలు స్పందించలేదు. దీంతో ఈ విశ్రాంతి గృహాల పేర్లను టీటీడీనే మార్పు చేయాలని నిర్ణయించారు. తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం, అమరావతి వెంకటేశ్వర స్వామి ఆలయం, నారాయణవనం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, కపిలతీర్థం కపిలేశ్వర స్వామి ఆలయం, నాగాలపురం వేదనారాయణ స్వామి ఆలయం, ఒంటిమిట్ట కొండరామస్వామి ఆలయాల అభివృద్ధి కోసం సమగ్ర బృహత్ ప్రణాళిక తయారు చేసేందుకు ఆర్కిటెక్ట్ల నుండి సాంకేతికత, ఆర్థిక ప్రతిపాదనలను స్వీకరించాలని నిర్ణయం తీసుకున్నారు. తిరుమలలోని బిగ్ క్యాంటీన్లను, జనతా క్యాంటీన్ల లైసెన్సులను ఫీజును నిర్ణయించే అంశంపై ఆమోదం. భక్తులకు నాణ్యమైన ఆహారం అందించేందుకు పేరొందిన సంస్థలకు ఇవ్వాలని నిర్ణయించారు. ఆకాశగంగా, పాప వినాశనం ప్రాంతాల్లో ఆధ్యాత్మిక పర్యావరణ మౌలిక సదుపాయాలను మరింత పెంచేందుకు ప్రణాళిక రూపొందించాలని నిర్ణయం తీసుకున్నారు.